Hi friends, welcome back to Rani's kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి చిన్న పునుకులండి. ఇన్స్టెంట్గా చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీ అనొచ్చు, ఈవినింగ్ టీ టైంలో చేసుకునే స్నాక్స్ రెసిపీ అని కూడా అనొచ్చండి. డైలీ మనం ఇడ్లీ దోశ చేసి పిల్లలకి పెట్టే కన్నా ఒకసారి నేను చూపించిన ప్రాసెస్తో సగ్గుబియ్యం పునుకులు అనేవి చేసి చూడండి. చాలా చాలా టేస్టీగా ఉండటమే కాకుండా మనం ఎలాంటి మైదా పిండి వాడకుండానే పునుకులు అనేవి చాలా చాలా సాఫ్ట్గా, గుల్లగుల్లగా, టేస్టీగా వస్తాయి. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఒక కప్పు వరకు సగ్గుబియ్యం తీసుకుని వేసుకోండి. ఇలా గరిటెతో బాగా కలుపుకుంటూ డ్రై రోస్ట్ చేయండి. సగ్గుబియ్యం అనేవి కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఇలా బాగా కలుపుకుంటూ ఫ్రై చేయండి. బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని ఇవన్నీ కూడా మెత్తని పౌడర్ లాగా చేసుకుందాం. ఇలా సగ్గుబియ్యం అన్నీ కూడా బాగా చల్లారిన తర్వాత జార్లోకి తీసుకుని మూత పెట్టుకున్నాం కదా, వీటిని మెత్తని పిండిలాగా గ్రైండ్ చేద్దాం. ఈ విధంగా గ్రైండ్ అయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోండి. ఏ కప్పుతో సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో కప్పు నిండా పొడి బియ్య పిండి తీసుకోండి. దీనిలోకి పెరుగుని యాడ్ చేద్దాం. ముందుగా మనం సగ్గుబియ్యం పిండిని బియ్య పిండిని బాగా కలుపుకుని దీనిలోనే అరకప్పు వరకు చిక్కటి పెరుగు వేసుకోండి. పెరుగు ప్లేస్లో మజ్జిగైనా వేసుకోవచ్చండి. చిక్కగా ఉన్న మజ్జిగ అయితే పునుకులకు టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. మజ్జిగలో పిండిని బాగా కలపండి. మజ్జిగ అనేవి సరిపోకపోతే వాటర్తో అయినా పిండిని కలపండి, లేదంటే మరలా మరొక కప్పు మజ్జిగను తీసుకునైనా పిండిని బాగా కలపండి. గరిటెతో పిండిని బాగా కలిపి పిండిని ఇలా ఒత్తుకున్నట్లయితే పిండి అంతా చాలా త్వరగా నానిపోతుందండి. మూత పెట్టి ఒక అరగంట పక్కన పెట్టండి. పొడి బియ్య పిండి అంతా కూడా మజ్జిగను బాగా పీల్చుకుని పిండి అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. ఈ విధంగా బాగా నానిన తర్వాత మిగిలిన ప్రాసెస్ని చూద్దాం. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. పిండి బాగా నాని బ్యాటర్ అనేది కొంచెం గట్టిగా వచ్చిందండి. వాటర్ ఎక్కువగా కలపొద్దండి. మజ్జిగ కానీ వాటర్ కానీ చూసుకుంటూ మాత్రమే కలపండి. ఇలా బాగా నానిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని చిటికెడు వంట సోడా కూడా వేసుకుని మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పిండిలో కలిసేంత వరకు పిండిని గరిటెతో కానీ చేత్తో కానీ బాగా కలపండి.
బ్యాటర్ అనేది మరీ లూజుగా ఉండకూడదు, అలాగని మరీ గట్టిగా ఉండకూడదండి. మీడియంగా కలుపుకోండి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోండి. పిండి అంతా కూడా బాగా కలిసింది కదా. పునుకులకి బ్యాటర్ అనేది కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. పిండి గట్టిగా ఉంది అని అనిపిస్తే మరి కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకోండి.
హ్మ్.
పిండి బాగా లూజుగా ఉంది అని అనిపిస్తే కొంచెంగా పొడి బియ్య పిండిని యాడ్ చేసుకోవచ్చండి.
హ్మ్. హ్మ్. <laughs> 2 దర్జాలు పడిపోయినాయండి.
ఈ విధంగా పిండి బాగా కలిపిన తర్వాత అరగంట నానబెట్టి పెట్టుకోండి.
ఉన్నప్పుడు తెలుసంట. తన పాత్ర కూడా ఉంది.
అరగంట తర్వాత పిండి బాగా బియ్య పిండి బాగా నాని ఉంటుంది.
తన పాత్ర కూడా ఉందని చెప్పానంట. కథ తగ్గించు.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుని పిండిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇలా చిన్న పునుకుల్లాగా కళాయిలో వేసుకోండి.
అమ్మ! మా అమ్మ ఏమో రాజీమ చెబుతుంది. ఆ! ఆ! అయ్యో! నా తల్లి. అయ్యో!
ఆయిల్ బాగా కాగిన తర్వాత ఫ్లేమ్ మొత్తం తగ్గించి ఇలా కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ చిన్న పునుకుల్లాగా వేసుకుని గరిటెతో కలుపుకుంటూ డీప్ ఫ్రై చేయండి.
<chuckles> చిన్నబాబు చెబుతున్నాడు.
ఈ విధంగా గరిటెతో కలుపుతూ డీప్ ఫ్రై చేసినట్లయితే అన్ని పునుకులు కూడా ఈవెన్గా ఫ్రై అవుతుంది.
ఇక్కడ చాలా ఉంటాయి చూడండి ఉండవా అక్కడికి? ఉంటాయి ఇంకా. హ్మ్.
ఈ విధంగా ఒకవైపున బాగా ఫ్రై అవుతున్నప్పుడు మరొక వైపు కూడా ఫ్రై చేసి అన్నీ ఈవెన్గా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేయండి.
అని ఎండపడి వదిలేస్తాను కాబట్టి పద్దాక బాల్కనీ తలుపేయమంటే వదిలేయకండి అనేవాళ్ళు పద్దాక.
ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా కొంచెం కొంచెంగా పునుగులు వేసుకుంటూ మొత్తం అన్నీ డీప్ ఫ్రై చేయటం కంప్లీట్ అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేయండి.
అదే కాపలా కాసుకోవడం నేనైతే చేయలేనని కింద ఉంటే చూసుకుంటే ఇద్దరు చూసుకుంటాం అనుకునేవాళ్ళు. అటు ఇటు వాడుకోవడమే వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు వాళ్ళ వాడుకోవడమే, వాళ్ళ మీద పెట్టి వాళ్ళ మీద ఆశ పెడితే మన దగ్గర ఉండవనుకోండి.
ఈ చిన్న పునుకులు అనేవి చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. టేస్ట్ అనేది కొత్తగా అనిపిస్తుంది. బజార్ నుంచి రోడ్ సైడ్ పునుకులు తెచ్చి పిల్లలకి పెట్టే కన్నా ఇంట్లోనే మనం ఈజీగా సగ్గుబియ్యం పౌడర్తో అలాగే పొడి బియ్యం పిండితో అరకప్పు పెరుగుతో కానీ మజ్జిగతో కానీ చాలా సింపుల్గా పిండిని ప్రిపేర్ చేసుకుని ఇలా చిన్న పునుకులు వేసుకోవచ్చు.
ఏంటో లెక్కేసింది ఇందాకడ డబ్బులు. మన ఏంటి ఎన్ని పట్టినాయి?
డైలీ ఇడ్లీ దోశలకు రుబ్బుకున్న పిండి లేనప్పుడు అప్పటికప్పుడే ఇలా సగ్గుబియ్యంతో పునుకుల్ని ప్రిపేర్ చేసి టేస్ట్ చేయండి.
తెగ పట్టేసినాయి.
చాలా చాలా కమ్మగా అనిపిస్తుంది. ఎక్కువగా ఈ ప్రాసెస్తోనే చేసుకోవాలని అనిపిస్తుంది. మీ అందరికీ కూడా ఈ రెసిపీ బాగా నచ్చుతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. దీనిని టొమాటో చట్నీ కానీ, పల్లీ చట్నీ కానీ, కొబ్బరి చట్నీ కానీ, లేదంటే అల్లపు చట్నీ కానీ, కారప్పొడి కానీ ఎలా అయినా కూడా సర్వ్ చేసుకోవచ్చు. మీరు చేసి చూడండి, మీకు కూడా ఈ రెసిపీ బాగా నచ్చుతుంది. ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. Thanks for watching.